మన ఓట్ ఎవరికి? బీజేపీ. మన ఓట్ ఎవరికి? బీజేపీకి.
ఓకే, ఇప్పుడు ఇక్కడ వచ్చిర్రు, దేనికోసం వచ్చిర్రు ఇక్కడ?
పవన్ కళ్యాణ్.
అవునా? అంటే ఎందుకు ఇక్కడ వచ్చిర్రు తెలుసా? అవునా? మరి ఇక్కడ ఇప్పుడు బీజేపీ కూడా కనిపిస్తుంది కదా, అవునా? తెలుసా ఏమైనా మీకు?
తెలుసు. బీజేపీ పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిశారు, అందుకే పవన్ కళ్యాణ్ ఇక్కడికి ర్యాలీ చేయడానికి వచ్చారు.
అవునా?
మీటింగ్ పెట్టడానికి వచ్చారు.
మరి తెలంగాణ ఇప్పుడు మీరు స్కూల్ పోతురు కదా పొద్దున్న లేస్తే, మరి రోడ్స్ కానీ మరి డెవలప్మెంట్ కానీ ఏమైనా ఉందా?
ఏమీ
ఏం లేదు.
మా కాలనీలో అయితే లేదు.
మీ కాలనీలో
మా కాలనీలో అయితే లేదు.
కాలనీలో వర్షం పడితే ఫుల్ నీళ్ళు నిండిపోతాయి.
మా స్కూల్
స్విమ్మింగ్ పూల్ లాగా
సెల్లార్ మొత్తం నిండిపోతుంది.
అందుకే పవన్ కళ్యాణ్ వస్తే ఏమన్నా మారుస్తారా అని మా ఫ్యామిలీ అందరికి పవన్ కళ్యాణ్ కోటేయమని చెప్తాం.
అంటే బీజేపీ పవన్ కళ్యాణ్ రెండు ఇప్పుడు ఒక జనసేన బీజేపీ ఒకటి ఉంది కదా, మరి బీజేపీ కూడా స్టేట్ లో కానీ వస్తుందా?
వస్తుంది.
అవునా? అంటే మీరు ఓటేస్తారా ఖచ్చితంగా? అంటే మీ వాళ్ళకి చెప్తారా మీరు?
మా వాళ్ళకి చెప్తాం మేము. 18 ఇయర్స్ వచ్చినప్పుడు కూడా వాళ్ళకే
బీజేపీకి వేస్తారా? అవునా? మరి మోదీ గారు ఏం చేస్తారు చెప్పండి?
మోడీ గారు చాలానే
చాలానే చేశారు.
కరోనా టైంలో
కరోనా టైంలో చాలానే చేశారు.
హెల్ప్ చేశారు.
సరే, ఓకే. తెలంగాణలో ఇప్పుడు రోడ్స్ అట్లా ఉన్నాయి అంటున్నారు కదా, మరి కేటీఆర్ గారు ఐడియా ఉందా? తెలుసా? ఏమైనా చేస్తుండా?
ఏం చేయట్లేదు.
మరి కంపాలు చెప్తారు కదా.
కానీ న్యూస్ లో చాలా చేసామని చెప్తూ ఉన్నారు.
ఏంటమ్మా?
న్యూస్ లో చాలా చేసామని చెప్తున్నారు.
ఓట్లు వచ్చినప్పుడు అయితే అన్ని చేస్తామంటారు, ఓట్లు రానప్పుడు అయితే అసలు పట్టించుకొని కూడా పట్టించుకోరు.
కొన్ని
అవునా?
అవును.
పూర్ పీపుల్ వాళ్ళకి రూమ్స్ ఇచ్చానన్నారు, కానీ ఇల్లులు ఉన్న వాళ్ళకి మళ్ళీ ఇల్లులు కూడా ఇచ్చారు. కానీ పూర్ వాళ్ళకి కొంతమందికి ఇవ్వలేదు కదా. ఇచ్చాం ఇచ్చాం అంటున్నారు, కానీ అందరికి ఇవ్వాలి కదా.
ఓకే.
సో అది సరిగా అందరికి పూర్ పీపుల్ వాళ్ళకి ఇవ్వలేదు, రిచ్ వాళ్ళకి కూడా డబుల్ బెడ్రూమ్స్ ఇచ్చేసారు.
అవునా?
వాటర్ ఫెసిలిటీ కూడా లేదు మాకు ఇక్కడ.
ఫెసిలిటీస్
ప్యూర్ వాటర్ కూడా దొరకట్లేవు.
ఓకే, మరి ఇవన్నీ క్లియర్ అవ్వాలి, మీకు కూడా 18 ఇయర్స్ అయిన తర్వాత కానీ మంచిగా మీకు కూడా జాబ్స్ వచ్చే టైం కూడా బాగుండాలంటే ఏది తెలంగాణలో వస్తే బాగుంటుంది అనుకో?
బీజేపీ. మా ఓటు బీజేపీకి.